పరిచయం చేసుకో ముందు.
ఈరోజు అందరికీ నమస్కారం. మా తిరుపతి జిల్లా మన తిరుపతిలో పెట్టుకోవడం ఇది కార్యాచరణ చాలా మంచిది. నా పేరు కొమరగిరి సూరిబాబు, గుంటూరు జిల్లా యానాల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఇది మన ఎస్టీ వర్గీకరణ గురించి ఈరోజు మనం చర్చ పెట్టుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమం అన్ని సంఘాల నుంచి, అన్ని సంఘాల పెద్దలు, అందరు పెద్దలు, ఎంప్లాయీస్ కాడి నుంచి అందరు పెద్దలు వచ్చేందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగే దీనికోసం ముందుకి కొనసాగి దీన్ని చాలా విజయవంతంగా చేసుకుంటూ ముందుకెళ్ళాలంటే అందరం కూడా మనందరం కూడా సంఘాలు చేసుకుంటానే దీన్ని ఉద్యమంగా ముందుకు తీసుకెళ్లాలంటే మనమందరం కూడా ఇది కాలనీలోకి ఇంతవరకు ఎవరికి తెలీదు, ఇంతవరకు ఎవరికి తెలియదు కూడా. ఎందుకంటే మనకి ఇది అవసరమా, ఇది అవసరం లేదా, లేదా మన పిల్లలు చదువుకుంటున్నారా, మనం ఎక్కడ ఉంటున్నాము, మన పని ఏంటి అన్న ఆలోచన మీద ఎక్కువ ఉంటున్నారు. ఎందుకంటే దీని గురించి ఒకసారి నేను చెబుతాను. మన బోయ వాల్మీకి కలిపేటప్పుడు కూడా మన వాళ్ళకు కూడా ఎవరికి తెలియదు కూడా. దాని గురించి మనం ఉద్యమం చేసేటప్పుడు అది మీకోసం చేసుకుంటున్నారు కదా, మా కోసం కాదు కదా అన్నట్టుగా చాలా మంది కాలనీ నుంచి రావట్లే బయటికి. ఎందుకంటే అది మీకే కదా ఉపయోగం, మాకు కాదు కదా అన్నట్టుకుంటున్నారు. కానీ మనకి ఉద్యమం చేయాలంటే జనబలం ఉండాల్సిందే కాబట్టి మనం కూడా జనాన్ని కాలనీలకి వెళ్ళి సందర్శించుకొని వాళ్ళకు కూడా మనందరం కూడా చెప్పుకుంటూ ఈ ఉద్యమం చేయాలంటే ఒక కలెక్టర్ ఆఫీస్ కాడికి వెళ్ళాలో, లేకపోతే ఎంఆర్ ఆఫీస్ కాడికి వెళ్ళాలో, లేకపోతే ఒక అనేకమైన ఆఫీస్ కాడికి వెళ్ళాలి. కాబట్టి దాంట్లో చాలా అన్యాయాలు ఉంటాయి, అరెస్టులు ఉంటాయి, చాలా గొడవ ఉంటాయి. కాబట్టి దానికి కూడా మనందరం కూడా మన వాళ్ళందరం కూడా గట్టిగా వాళ్ళకు కూడా చేసుకుంటూ పోతే ఈ ఉద్యమాన్ని చేయాలని గట్టి కోరుకుంటూ, అట్లే మా యానాల సంక్షేమ సంఘం తరఫు నుంచి కూడా మాకు జిల్లాల నుంచి కూడా, మా గుంటూరు జిల్లా నుంచి బాపట్ల కానీ పల్నాడు జిల్లాల నుంచి కూడా మేము కూడా సంఘాలన్నింటినీ కూడా కలుపుకుంటూ అందరితో సహకరించుకుంటూ వెళ్తామని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.